హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ Kalpana. Welcome to KS kitchen. అందరూ బాగున్నారా? నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. గోంగూర మటన్ చేశాను, ప్రాసెస్ చూద్దామా? అరకిలో మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఓ స్పూన్ కూడా పసుపు వేసేసుకున్నాను. హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. ఓ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది మొత్తం ముక్కలకి బాగా పట్టాలండి. ఈ విధంగా కలిపేసేసేయాలి. చూసారా, ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. దీన్ని 5 విజిల్లు పెట్టుకుందాము. ఈ లోపల గోంగూర 3 కట్టలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక టమోటా వేసేసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఓ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇది ఉడకబెట్టేసుకుందామండి. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయి ఈ విధంగా ఉడకాలి. చూసారా, మొత్తం ఉడికిపోయింది. గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ మరలా ఈ కూర తాలింపు పెట్టుకోవాలి కదా. దీనికి నేను 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇవి దోరగా వేగనిద్దాము. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇందులోకి ఓ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. కొద్దిగా వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు ఒక స్పూన్ వేసాను కదండి. గోంగూర మటన్కి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలపాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటో కూడా వేసుకున్నాను. 2 టమోటాలు వేసానండి, చిన్నవి. చూసారా మటన్ ఎంత బాగా ఉడికిందో. ఈ ముక్కలన్నీ వెత్తి ఇందులో వేసేసుకుందాం. వాటర్ పోయకూడదండి, ఓన్లీ ముక్కలే వేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం మటన్ వేసేసుకొని ఇది బాగా కలపాలి. 2 మినిట్స్ ఇలానే కలపాలండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాము. మీరు చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసాను, గోంగూరలో పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను తగినట్టు వేసుకుంటున్నాను. స్పూను పసుపు వేసాను, ఓ స్పూన్ ధనియాల పొడి వేసాను, ఓ స్పూన్ మటన్ మసాలా వేసానండి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మసాలాలు తక్కువ వేసుకోవాలండి, గోంగూర మటన్ కాబట్టి.
మసాలాలు తక్కువ వేసుకుంటే ఆ గోంగూర ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇదంతా ఇలా మొత్తం కలపాలండి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టాలి. మీడియం మంట పెట్టుకొని ఇవంతా ఇలా బాగా కలపండి. ఇది 5 మినిట్స్ ఇలానే మగ్గనిద్దాము. ఈ లోపల గోంగూర రుబ్బి పక్కన పెట్టేద్దాము. చూసారా, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా ముక్కలు వేగాయండి ఆయిల్లో. ఇప్పుడు ఈ గోంగూర ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిపేద్దాము. గోంగూర మటన్ మొత్తం బాగా కలపాలండి. ఇలానే మీడియం మంట పెట్టుకోవాలండి. పెట్టి ఇలా మొత్తము బాగా కలపాలి. కలిగిందండి. ఇప్పుడు ఇందులో ఈ వాటర్ పోసేద్దాము. మటన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని పోసేసాను. ఇది మొత్తం మళ్ళా ఇలా ఒకసారి కలపాలి. చూసారా, వాటర్ కంటెంట్ కూడా ఎలా పోసాను. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కరెక్ట్గా ఇలా సరిపోతుంది. దీన్ని 5 మినిట్స్ బాగా మీడియం మంట పెట్టి మగ్గనిద్దామండి. కొద్దిగా సాల్ట్ కూడా ఇప్పుడే చూసుకుని వేసేసుకోండి. మూత పెడదాము, 5 మినిట్స్ మగ్గనిద్దాము. చూసారా, ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసిందో. ఇంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్. చూసారా, మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసేసుకోండి, నా దగ్గర లేదు అందుకని వేయలేదు. అంతేనండి, సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇలా మసాలాలు తక్కువ వేసి ఇలా చేసుకోండి, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ అండి. నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.